ఒమాన్ తెలంగాణ సమితి వారి ఆధ్వర్యంలో వేములవాడ రాజరాజేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం మస్కట్లో ఘనంగా మొదటిసారి నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఎమ్మెల్యే ఆర్మూర్ పైడి రాకేష్ రెడ్డి, భీంరెడ్డి, నాగిరెడ్డి పాల్గొన్నారు.
1000 కోట్లకు సంబంధించి 700 పైచిలుకు కోట్లకు ఫౌండేషన్ వేసినాం. మిగతా కూడా అభివృద్ధి పనులు తీసుకోవడం కోసం కూడా ఆ ప్రాంతం కూడా చేసినాం. ఎందుకంటే రాజన్న కళ్యాణ మహోత్సవం ఇక్కడ జరుగుతుంది కాబట్టి రాజన్నకు సంబంధించిన అంశం చెప్పడానికి కోసం ప్రయత్నం చేస్తూ మీరంతా కూడా ఆలయ అభివృద్ధిలో పాల్గొనండి. మీకు సంబంధించిన మిత్రులకు, మీకు సంబంధించిన బంధువులకు కూడా చెప్పి రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకోవడం మీ అందరి సహకారాలు కూడా ఇక్కడి నుంచి కూడా అందించాలని చెప్పిన మాట ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తూ ఓ చక్కటి కార్యక్రమం భక్తి శ్రద్ధలతోటి ఆధ్యాత్మిక చింతనకు మేము సైతం మా దేవుళ్ళకు సంబంధించిన కార్యక్రమం అభివృద్ధి చేసుకొని లోక కళ్యాణం చేయాలని చెప్పని ఏదైతే ఒమన్లో ఉన్నటువంటి, మస్కట్లో ఉన్నటువంటి మిత్ర బృందం ఈ కార్యక్రమాన్ని మరి నిర్వహించడం అనేది శ్రీ లక్ష్మీ స్వామి కళ్యాణోత్సవం ఇప్పటికే 5 చేసినాం. వేములవాడ శ్రీ రాజరాజస్వామి కళ్యాణం మొదటిసారి చేస్తున్నాం చెప్పి అనగానే వారు అన్నట్టుగా వేనాడుకు సంబంధించి పేరు వినగానే ఒళ్ళు పులకరించి తప్పనిసరిగా నేను వస్తానని చెప్పని చెప్పడం, మేము మధ్యలోకి ఈరోజు రావడం, అంగరంగ వైభవంగా జరిగినటువంటి కళ్యాణోత్సవ వేడుకల్లో పాల్గొని స్వామివారిని కూడా వేడుకోవడం జరిగింది. ఈ దేశం, భారతదేశంలో, ప్రపంచంలో ఉన్నటువంటి వారందరూ కూడా మీ ఆశీస్సులు అందజేస్తారని ఈనాటి కార్యక్రమం నిర్వహిస్తున్న నిర్వాహకులకు కూడా, ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి భక్తులందరూ కూడా మంచి జరగాలని చెప్పని ఆ పార్వతి పరమేశ్వరుని వేడుకొని, తర్వాత మమ్మల్ని కూడా మంచిగా చూడుతారని చెప్పని వారిని వేడుకోవడం జరిగిందన్నమాట. ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ కళ్యాణోత్సవ సందర్భంగా మన ప్రాంతంలో కూడా చక్కటి వర్షం సమృద్ధిగా పడి ఆ పరమేశ్వరుని, పార్వతి పరమేశ్వరుని వేడుకుంటున్నాం. మన ప్రాంతాల్లో, మేము మీ ప్రాంతాల్లో కూడా చక్కటి వర్షం సమృద్ధిగా కురిసి పాడి పంట సమృద్ధిగా పండి, పాడి పంటలు బాగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు కూడా బాగుండాలని చెప్పని కోరుకుంటూ, గల్ఫ్ కార్మికులు కూడా చక్కగా ఆర్థికంగా ఎదగాలని, అష్టైశ్వర్యాలతో ఆయుర్వేదం ఉండాలని చెప్పని కూడా ఈరోజు ఒమన్లో జరిగినటువంటి కళ్యాణ సందర్భంగా శ్రీ రాజరాజేశ్వర స్వామిని, రాజరాజేశ్వర దేవిని వేడుకుంటూ మరోసారి ప్రత్యేకంగా నీ అభినందన అందజేస్తా ఉన్నా. రాబో రోజులు కూడా ఇలాంటి ఆధ్యాత్మిక చింతన, అంటే మన సనాతన ధర్మాన్ని, మన హైందవ సంస్కృతిని ఎంత దూరం వెళ్ళినా విడనాడకుండా దాన్ని కాపాడుకుంటూ ముందుకు పోయే కార్యక్రమం చేయడం అభినందనీయం అన్నమాట. ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి ఒమన్ సంబంధించినటువంటి మిత్ర బృందానికి, ఈ రోజు గల్ఫ్ లో ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి చాలా మంది పెద్దలు, గల్ఫ్ కార్మికుల శ్రేయస్సు కోసం కృషి చేస్తున్నటువంటి వాళ్ళు మన మధ్యలో కొందరున్నారు, ఇంకా మన మధ్యలో లేని వాళ్ళు కూడా అనేక మంది. అభిప్రాయ భేదాలు ఉన్న భిన్నాభిప్రాయాలు ఉన్నా, వివిధ సంఘాల రూపంలో ఎంతమంది ఉన్నా అందరి లక్ష్యం ఒకటే, గల్ఫ్ కార్మికులు శ్రేయస్సు, గల్ఫ్ కార్మికులు బాగుండాలి, గల్ఫ్ కార్మికులు ఏ ఇబ్బంది వచ్చినా మేము ఉంటాం అనేటువంటిది ఉంది. కాబట్టి అన్ని వర్గాలకు సంబంధించినటువంటి వారికి కూడా ఈ సందర్భంగా నీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారం.
Thank you అన్న. మీరు ఇంత టైం కేటాయించి మా గురించి 2 రోజుల నుంచి ఇక్కడ ఉండి ఈ కళ్యాణం వీక్షించినందుకు మీకు కృతజ్ఞతలు. ఒమాన్ తెలంగాణ సమితి తరఫున రాకేష్ అన్నకు ప్లస్ మన ఆరిసిన అన్నకు మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మాకు ఇంత టైం మీరు ఇవ్వడం చాలా కష్టం. ఇక్కడ ఈ లోకల్లా ఉంటే మాత్రం మాకు ఒక టైం ఒక 5 నిమిషాలు మాట్లాడడం కూడా మీతో మాకు కష్టమే. కానీ ఒమాన్లో ఇంత టైం ఇచ్చిందంటే చాలా thank you అన్న. అందరు కూడా ఈ రోజు ఒమాన్లా ఉన్న పబ్లిక్ అంతా చూసి కళ్యాణం సక్సెస్ చేసినందుకు, అలా మీ అమూల్యమైన నాలుగు ముచ్చట్లు చెప్పినందుకు thank you అన్న.
For more updates, subscribe to our channel. Thank you so much.